అండి, నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ 7, టైం వచ్చి 12:16 అవుతుంది. చాలా మంది రైతులు పండాకు సమస్య ఎక్కువగా ఉందని చెప్పి ఫోన్లు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి పండాకు అనేది కింద నుంచి ఎల్లో కలర్లోకి వచ్చి పైకి రావడం, అది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. దాంతోపాటు చాలా మందికి వేధిస్తున్న సమస్య, చాలా మంది తెగులు మందులు కొట్టినా కానీ ఆకు మీద ఒక చుక్కలాగా, తుప్పు చుక్కలాగా ఉంటుంది. సో ఈ సమస్యకి చాలా మంది రైతులు ఫంగిసైడ్లు కొట్టి కూడా కంట్రోల్ అవ్వట్లేదని చెప్పి ఫోన్ చేయడం జరుగుతుంది. సో ఏంటి డెఫిషియన్సీ అంటే, అధికమైన వర్షాల వల్ల ఐరన్ డెఫిషియన్సీ అనేది మొక్కలో స్పష్టంగా కనపడుతుంది. సో ఆ సమస్య వచ్చినప్పుడు తెగులు వల్ల కూడా రావచ్చు, దాంతోపాటు ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా ఈ చుక్క అనేది ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఈ ఐరన్ డెఫిషియన్సీ ఎప్పుడైతే పచ్చాకు మీద తుప్పు చుక్క కానీ పండాకు మీద తుప్పు చుక్క కానీ కనపడిందంటే ఖచ్చితంగా మీరు స్ప్రే చేయాల్సింది ఏరీస్ కంపెనీ వాళ్ళది చీలాఫర్. ఇది దీంట్లో ఐరన్ ఉంటుంది. ఒక ఎకరానికి 150 గ్రాములు స్ప్రే చేసుకోవాలి. దాంట్లో కాంబినేషన్ గా జటాయు, గ్రోమోర్ వాళ్ళది జటాయు అనేది 250 గ్రాములు కానీ, లేదంటే కవాచ్ అనేది 250 గ్రాములు కానీ, ఈ రెండింటిని కలిపి చీలాఫర్ అనేది 150 గ్రాములు, చిన్న మొక్కలైతే 120 గ్రాములు చాలు ఈ చీలాఫరు. జటాయు అనేది ఒక ఎకరానికి 200 నుంచి 250 గ్రాముల వరకు తీసుకోవచ్చు. పెద్ద తోట అయితే 250 గ్రాములే బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో కొట్టిన దగ్గర కొట్టొద్దు రిపీటెడ్ గా. దాంట్లో గ్రోజెల్ అనేది ఒక ఎకరానికి 250 నుంచి 300 గ్రాములు. సో ఇది మార్కెట్లో చాలా చీపు, మంచి రిజల్ట్. మొక్క అనేది ఇమ్మీడియట్ గా నలుపుకు రావడానికి ఈ గ్రోజెల్ అనేది ఎంత పని చేస్తుంది అనేది మీ కళ్ళారా మీరు చూపిస్తారు. సో అంత త్వరగా నలుపుకు రావడం జరుగుతుంది ఈ వర్షాల వల్ల. సో ఈ సమస్యలు అనేది అధికంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ రకంగా స్ప్రే చేయండి. అంటే మనం జటాయు వల్ల చుక్క తెగుల్ని, పండాకు సమస్యని కంట్రోల్ చేయొచ్చు. దాంతోపాటు ఈ ఐరన్ డెఫిషియన్సీ వల్ల చీలాఫర్ అనేది ఐరన్ ని స్ప్రే చేయడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ తగ్గిద్ది. ఈ గ్రోజెల్ వల్ల మొక్క అనేది నలుపుకు రావడం జరుగుతుంది. సో ఈ రకంగా ఈ మూడు కలిపి గనక సింగిల్ గా స్ప్రే చేస్తే, అంటే ఎలాంటి పెస్టిసైడ్లు కూడా కలపకుండా ఈ మూడు కలిపి తక్కువ ప్రైస్ లో ఒక స్ప్రే చేయండి, త్వరగా కంట్రోల్ అవుతుంది. దాని తర్వాత మీరు నాటివోలో కానీ, ఎమిస్టర్ టాప్లో కానీ, సో ఏదైనా ఒక పెద్ద ఫంగిసైడ్లో బావిస్టన్ ఒక పావు కేజీ, దాంట్లో నాటివో ఒక 100 గ్రాములు వేసి స్ప్రే చేసుకున్నా, లేదంటే నాటివోలో రోకో ఒక 250 గ్రాములు వేసిన అని స్ప్రే చేసినా కానీ ఈ రెండు స్ప్రేలతో కొమ్మకుళ్ళు, పొండాకు సమస్యలు అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. వీడియోని చాలా మంది లైక్ చేస్తారు అనుకుంటున్నా. సో మీరు చేసే లైక్ మీరు ఎన్నోదో కూడా కామెంట్ చేయండి. సో మీ ఏరియాని కూడా కామెంట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.